రథసప్తమి ఉత్సవాల్లో భాగంగా ఒక మెగా సూర్య నమస్కార్. మనకి టార్గెట్ 8,000 ఇస్తే దాదాపు ఒక 8,000 పైననే, బహుశా 9,000 మంది ఈ రోజు రావడం జరిగింది. మనకి 80 ఫీట్ రోడ్ చూస్తే మొత్తం ఫుల్ అయిపోయింది. మనకి ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ హౌస్ ఇల్లు నుంచి చివరి వరకు, బాంబే కాలనీ వరకు దాదాపు ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది, మొత్తం ఫుల్ అయిపోయింది. ఇది కాకుండా పక్కన రెండు వైపు ఖాళీ ప్లేస్ ఉన్నాయి, అక్కడ కూడా కొంతమంది యోగా చేసి మనం ఈ రోజు చూశారు. సో ఈ ప్రోగ్రామ్కి మన ముఖ్య అతిథిగా భాగంగా మన ఆనరబుల్ మినిస్టర్, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు గొండు శంకర్ గారు, అలాగే మనకి యోగా ఎక్స్పర్ట్స్ మన జిల్లా నుంచి అందరు రావడం జరిగింది. పోలీస్ వైపు నుంచి చాలా పకడ్బందీగా అరేంజ్మెంట్ చేశారు. ఇది కాకుండా మన జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో అండ్ డిపిఓ డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఇక్కడ మ్యాట్స్ కానీ, తర్వాత ఈ కార్పెట్స్ కానీ, ఈ డయాస్ కానీ చాలా బాగా చక్కగా చేస్తారు. ఇది ఎందుకు మనం చేస్తామంటే మీ అందరికీ తెలుసు, సూర్యనారాయణ స్వామి దేవస్థానం అంటే ఒక సూర్య భగవాన్, సూర్య భగవాన్ అంటేనే మన సూర్య నమస్కారం. సో కాబట్టి ఆ సూర్య నమస్కారం ఈ రోజు మనం ఆనరబుల్ ఎమ్మెల్యే గారు స్వంతగానే అందరితో సూర్య నమస్కారం చేయించారు. 12 సారి మనం ఈ సూర్య నమస్కారం అని చేసాం. చాలా మంచిగా, అంటే because నేను లాస్ట్ ఇయరే మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ అలాగే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ జరుగుతూ యోగాంధ్ర ప్రోగ్రామ్ చాలా చక్కగా చేసాం. అదే స్ఫూర్తితో అదే యోగా మనం ఈ రోజు కూడా మనం పబ్లిక్కి మనం చేసి చూపించాం, పబ్లిక్ ద్వారా మనం చేయించాం. దీని తర్వాత ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి Ambedkar junction, arts college Ambedkar junction నుంచి ఒక శోభాయాత్ర మొదలవుతుంది. దాదాపు ఒక 31 రకాల వేరే రకాలుగా మన ఆర్టిస్ట్ దీంట్లో వస్తారు. ఒక 9 పైన శకటాలు కూడా వస్తాయి. అందరూ దయచేసి ఆ ప్రోగ్రాంలో పాల్గొవాలి. నేను మీడియా మిత్రుల తరఫున, మీడియా మిత్రుల ద్వారా అందరికీ నేను ఆహ్వానిస్తాం. ఇది కాకుండా ఈసారి స్పెషల్గా శోభాయాత్రలో వివిధ ప్లేసెస్లో మనం ఈ ఎల్ఈడీస్ పెట్టాం. ఎల్ఈడీస్తో పాటు సిట్టింగ్ బెంచెస్ కూడా మనం పెట్టాం. కాబట్టి మీరు అక్కడ వచ్చి కూర్చొని ఆనందంగా ఆ శోభాయాత్ర కూడా మీరు అందరూ చూడొచ్చు. శోభాయాత్ర కంప్లీట్ అయిన వెంటనే మన కోడి రమణమూర్తి స్టేడియంలో అక్కడ ఒక డ్రోన్ షో, ఇది కాకుండా లేజర్ షో, ఇది కాకుండా మన స్పెషల్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఈ రోజు మొదలవుతున్నాయి. ఇది కాకుండా మనకి ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్లో 2 రోజుకి ఒక sports competition, state sports competition, district and local sports competition కూడా అక్కడ మనం చేస్తాం. సో కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఈ సిక్కోలు రథసప్తమి ఉత్సవాలు మీరు భాగస్వామి అవ్వాలి. ఇది కాకుండా రేపు సాయంత్రం తమం అనే మీ అందరికీ తెలుసు, తమం గారు music director and playback singer నిన్న సారీ రేపు 5 నుంచి నైట్ 10 వరకు ఇక్కడే ఉంటారు, మనతో పాటు ఉంటారు. దీని తర్వాత ఒక 12, 12:30 నుంచి పబ్లిక్ కోసం ఈ అరసవల్లి రథసప్తమి దర్శనాలు మొదలవుతాయి. అదే 25 అంటే ఎల్లుండి 25 సాయంత్రం వరకు లేకపోతే లేట్ నైట్ వరకు అదే కొనసాగుతున్నాయి. ఈసారి దాదాపు ఒక 2 లక్షల పైన భక్తులు రావడానికి అవకాశం ఉంది. దీనికోసం ఒక 6 క్యూ లైన్స్, 6 క్యూ లైన్స్ గర్భగుడి దగ్గర మనం ఏర్పాటు చేసాం.
మనకి టికెట్ ఆన్లైన్ కూడా మనం సేల్ చేస్తున్నాం. 24 పొద్దున్న నుంచి, 24th morning నుంచి మనం ఈ ఆఫ్లైన్ టికెట్స్ 300 కానీ లేకపోతే 100 కానీ స్పెషల్ టికెట్ కౌంటర్స్ టెంపుల్ దగ్గర పెట్టుకొని అక్కడ కూడా మనం మొదలు పెడతాం. లాస్ట్ ఇయర్ ఆ టికెట్ కౌంటర్ సరిగా పెట్టలేక మధ్యాహ్నం అంటే మిడ్ నైట్ చాలా రష్ టికెట్ కౌంటర్ దగ్గర వచ్చింది. సో అదే మా తప్పు మళ్ళీ చేయకూడదు కాబట్టి 24 పొద్దున్న నుంచి మనం ఆఫ్లైన్ కౌంటర్స్, మీరు ఒకవేళ ఇంటర్నెట్లో కొనలేకపోతే మీరు డైరెక్ట్గా టికెట్ కౌంటర్కి వచ్చి అక్కడ నుంచి టికెట్ కొనేసి తర్వాత మళ్ళీ దర్శనాల టైంకి సులభంగా మీ టైం చూసుకొని మీరు రావచ్చు. సో దయచేసి అందరూ రథసప్తమి ఫెస్టివల్కి మీరు అందరూ భాగస్వామి అవ్వాలి. ఇది కాకుండా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి కూడా అందరూ దయచేసి సపోర్ట్ చేయాలి. అది నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఆహ్వానిస్తాను. Thank you.
Thank you.
Thank you.